జీవితంలో భాగం అవుతారో వాళ్ళతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావం. బంధం, భార్యాభర్తల బంధం అనేది కూడా అంతే. అది ఆ ఆత్మల మధ్య ఏర్పడే బంధం తల్లి. పూర్వజన్మలలో తీరకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ కానీ, బాధ కానీ, బాధ్యత అంటే రుణబంధం, ఇవే మళ్ళీ మనుషుల్ని ఒకటి చేస్తుంది, భార్యాభర్తలుగా కలుపుతుంది. ఉదాహరణకు ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించేసింది. తన భర్తే ప్రాణంగా ఉంది, తన భర్తే సర్వస్వంగా ఉంది. తన భర్త నవ్వితే నవ్వుతుంది, తన భర్త ఏడిస్తే ఏడుస్తుంది, తన భర్త బాధపడితే బాధపడుతుంది, అంత ప్రాణంగా ఉంది. భర్తే ప్రపంచం, భర్తే లోకంగా బతికేస్తూ ఉంది. కానీ ఆ వ్యక్తి మాత్రం ఆమెను అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకో, అప్పుడు వస్తుంది అక్కడ విషయమంతా దానిలోనే ఉందమ్మా. ఏంటంటే ఆ భర్త తన భార్యను అర్థం చేసుకోలేకపోతున్నాడు అంటే అర్థం చేసుకోలేమలో ఒక విషాదం అన్నది మిగిలిపోతూ ఉంటుంది. ప్రేమ ఇవ్వడం వల్ల తెలిసిన ఆమెకు ప్రేమను పొందలేకపోయాను అనే మనసులో బాధ అనేది ఉండిపోయింది. ఆ బాధకు శాంతి ఇవ్వాలని అవసరం కారణమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా మార్చింది.